ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో ప్రతి మనిషికి ఒక్కొక్క కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి ఉద్యోగం ప్రాబ్లం అయితే మరొక వ్యక్తికి వివాహమను, లేకపోతే ఫ్యామిలీ ఇబ్బందులను, ధనపరమైనటువంటిదను, అనారోగ్యమను, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ రకరకాల సమస్యలకి కొంతమందికి జాతచక్రం ఉంటుంది, చూసి నిర్ధారణ చేసుకొని క్లియర్ అవ్వడానికి. కొంతమందికి జాతచక్రం ఉండదు. మరి జాతక చక్రం ఉన్నటువంటి వారు ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి వాళ్ళంతట వాళ్ళుగా సొంతంగా, లేనటువంటి వారికి ఏం చేసుకోవాలి, ఏ యొక్క సమస్యకి ఏ పరిష్కారం అనేటువంటి విషయం మనం ఈ యొక్క కార్యక్రమంలో ఒక్కొక్క సమస్య పరంగా తీసుకుంటూ ఉందాం. చాలామందికి ఉద్యోగం కంటే వ్యాపారం చాలా అద్భుతంగా కలిసి వస్తే దానికి ధనానికి లోటు ఉండదు కాబట్టి వ్యాపారంలోకి వెళ్ళాలి అని ఉంటుంది. అందులో ఎటువంటి తప్పు లేదు. శాస్త్రం కూడా మనకి వ్యాపారమే చేయమని చెప్తుంది ఉద్యోగం కంటే కూడా. మరి కొంతమందికి వ్యాపారంలో అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమందికి ఎందుకు అంతకంటే తెలివిగా అంతకంటే నాణ్యతగా ఇచ్చినా కూడా కలిసి రావట్లేదు అంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, మీ జన్మజాతకంలో ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహము ఎవరయ్యారు, ఆ ఇచ్చేటువంటి గ్రహం యొక్క మహాదశ నడుస్తుందా లేదా ఇప్పుడు అంటే చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక వ్యక్తికి రాజకీయాలంటే బాగా ఇష్టం. ఓ 25 ఏళ్ల వయసు నుంచి ప్రారంభమయ్యాడు. అవ్వగానే సీఎం పిఎం అయిపోడు, ఒక 50వ ఏట అవుతాడు. మరి అలానే 20 ఏళ్ళు అతన్ని నీకు పనికిరాదేమో, అందుకే నువ్వు ఈ రాజకీయాల్లో ఉన్నా సరే నీకు పనికి రావట్లేదు అనగలమా? అనలేము. ఎందుకంటే అతనికి అది స్టార్టింగ్ పాయింట్ కాబట్టి ఏ వ్యక్తికైనా రాజకీయమా, వ్యాపారం చేస్తే ఏ వ్యాపారం, ఎందులో వ్యాపారం అంటే చంద్రుడి ద్వారా ధనయోగం ఇస్తున్నాడు, హోటల్స్ నడుపుకోవచ్చు, ట్రాన్స్పోర్ట్ నడుపుకోవచ్చు. చంద్రశుక్రులు కలిసిస్తే ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్గా వాళ్ళకి రాణిస్తుంది వ్యాపారపరంగా. అలా కాదండి, గురువిస్తున్నాడు, కన్సల్టెన్సీసు, టీచింగ్సు, ట్రైనింగ్సు ఇట్లాంటి వ్యాపారాలు. శుక్రుడు ఇస్తున్నాడు, అది కూడా మ్యారేజ్ బ్యూరోస్ కావచ్చు, అందమైన వస్తువులు కావచ్చు, సినిమా ఫీల్డ్ కావచ్చు, ఎనీథింగ్ క్రియేటివ్ రిలేటెడ్. రవిస్తున్నాడంటే వ్యాపార యోగాన్ని, మాకు ధనయోగాన్ని రవిస్తున్నాడు, మాకు వ్యాపారకారకుడు బుధుడు బాగున్నాడు. ముఖ్యంగా ఏంటంటే బుధగ్రహం చాలా బాగుండాలి వ్యాపారాల్లో. బుధగ్రహం బాగాలేదు అనుకున్నప్పుడు ఓన్లీ సర్వీస్ రిలేటెడ్ చేసుకోవాలి, వస్తువులు అమ్మడం కాకుండా. అలాంటప్పుడు వ్యాపార కారకుడు కనుక బుధుడయ్యాడు, మీడియేటింగ్ చేసుకోవచ్చు. వ్యాపార కారకుడు మీ యొక్క జన్మజాతకంలో శని భగవానుడయ్యాడు, ఐరన్, జాబ్ కన్సల్టెన్సీసు, అదేవిధంగా నూనె వ్యాపారము, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయించేవి, అష్టమ స్థాన సంబంధం వస్తే ఇన్సూరెన్సెస్ కలిసి రావడం, ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రాహుకేతువులు కనుక వ్యాపార కారకులైతే కనుక పెస్టిసైడ్స్, సాఫ్ట్వేర్ రిలేటెడ్ కనబడనటువంటిది అంతా కూడా, అంటే సాఫ్ట్వేర్ అంతా కూడా మన కంటికి స్టోర్ చేసుకునే విధానం కానీ అది ఎంతైనా సరే ప్రొడక్షన్ ఇచ్చే విధంగా ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తే దాన్ని కాపీ చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఆ రకంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది పాయింట్ నెంబర్ 1, ఏ వ్యాపారం మీకు కలిసి వస్తుంది, అసలు వ్యాపార యోగం ఉందా లేదా. వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో కలిసి వస్తుంది. వ్యాపార యోగం ఉంటే అసలు అది ఎప్పుడు ఉంది, ఉందా లేదా, ఏ వ్యాపారంలో కలిసి వస్తుంది మీకు, ఆ వ్యాపారం కలిసి వచ్చి రావడానికి మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఆరాధన ఆ వ్యాపారంలో కలిసి వస్తుంది. ఉదాహరణకి మెడికల్ అనుకోండి, సూర్య ఆరాధన, ఫుడ్ రిలేటెడ్ చంద్ర ఆరాధన, అన్నపూర్ణాష్టకము, ఎనీథింగ్ ఏదైనా. ఇప్పుడు చూడండి, ఒక సెక్యూరిటీ సర్వీసెస్ కుజ ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, మరియు మీడియేటింగ్ విష్ణు ఆరాధన, బుధగ్రహ ఆరాధన, టీచింగ్ రిలేటెడ్ గురు ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, మ్యారేజ్ బ్యూరోస్ నడపాలి, అందమైన వస్తువులు అవి ఇవి, అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామాలు, లక్ష్మీదేవి ఆరాధన, కొంతమందికి ఐరన్ రిలేటెడ్ బిజినెస్లు కాలభైరవ అష్టకము, అదేవిధంగా సాఫ్ట్వేర్ రిలేటెడ్ దుర్గా ఆరాధన, పెస్టిసైడ్ రిలేటెడ్ గణపతి యొక్క ఆరాధన, అంటే ఇలా రకరకాలు, పవర్ రిలేటెడ్ కుజ ఆరాధన, ఇట్లా అనేకమైన ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే కనుక ఈ రకంగా మీరు ఆ దేవతారాధన యొక్క శక్తిని మీరు పొందడం ద్వారా కూడా మీరు ఆ యొక్క వృత్తుల్లో రాణిస్తారు. ఈ రకంగా దశ, ఇప్పుడు ఒకవేళ దశ నడుస్తుందా, ఇంకోటి ఏదైనా ఆటంకం జరిగేటువంటి గోచారం ఉంటే దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి చూస్తూ మీరు కనుక వెళ్ళగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో రాణించగలుగుతారు. దీంతోపాటు మరొక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించినప్పటికీ అది ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు కష్టపడాలని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అలా కష్టపడి అంతకాలం నిలబడితేనే ఏ వ్యాపారంలో అయినా ఎవరైనా రాణిస్తారు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఒక నెల పెడతారు, 2 నెలలు 3 నెలలు చూస్తారు, ఇందులో మనకు ఏం యోగం ఉండేటట్లేదని తీసేస్తారు, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఏంటి, ప్రతి వ్యాపారానికి ఒక ఎమోషన్ బాండింగ్, ఆ వ్యాపారానికి ఒక దేవత ఉంటుంది, దాన్ని మీరు ఎంత ఉపాసిస్తే ఆ వ్యాపారం అలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఆ వ్యాపారంలో చేసే అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, ఆఫర్స్ కావచ్చు, ప్రతిదీ కూడా దేవతా స్వరూపంగానే భావిస్తూ ఉండాలి. వచ్చిన ప్రతి కస్టమర్ కూడా దేవతతో సమానంగా భావిస్తున్నట్లయితేనే వ్యాపార అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. మరియు మీకు జాతకచక్రం లేనట్లయితే కూడా ఏం చేసుకోవాలో చెప్తాను, అది కూడా వినండి. కొంతమందికి జాతకచక్రం ఉండదు, కానీ వాళ్ళు ఏ రంగాల్లోకి వెళ్ళాలో అర్థం కాదు. ఏమంటే నేను ఏ వ్యాపారంలోకి వెళ్ళాలి, ఏ రంగాల్లోకి వెళ్ళాలి, నాకు ఈ సమస్య, ఈ ఆరోగ్య సమస్య ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి. ఎందుకంటే అందరికీ జాతకచక్రాలు ఉండవు కదా. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక్కొక్క అంశం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, ధన సంబంధించినవి కావచ్చు, కుటుంబ సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ అసలు నేను ఏం చేసుకోవాలి అనేటువంటి అర్థం కాదు వారికి. దీనికి ఏమిటంటే ప్రమోషన్సు లేనట్లయితే ఎదుగుదల లేదు అనుకునేటువంటి వారు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి. సూర్యభగవాను నిత్యము సూర్య ఆదిత్య హృదయం చదువుకోండి. ఇది మీకు ఎదుగుదలను ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి కొంతమందికి చూడండి, ఆహారపు సంబంధించినటువంటి విషయంలో అంటే కొంతమంది ఫుడ్ సరిగా తినలేకపోవడం కానీ, లేకపోతే ఆహార సంబంధంగా ధనాన్ని పొందుదాం అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఫుడ్ రిలేటెడ్ హోటల్స్ అట్లాంటి బిజినెస్లు లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లు పొందుదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళ జాతచక్రం లేదు. అలాంటి వారు ఉన్నా లేకపోయినా ఇందులో పొందాలనుకునేటువంటి వారు అన్నపూర్ణాష్టకం చదువుకోండి. అన్ని విధాలా మీకు యోగ్యత మీరు పొందుతారు ఆటోమేటిక్గా. అదేవిధంగా భూ వివాదాలు ఉన్నాయి, అలాంటప్పుడు మీరు చేయవలసింది వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం రోజు చేయండి. మీరు ఎంత వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేస్తూ ఉంటే అంత మీకు గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాల్లో రాణించలేకపోతున్నానండి, ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి కానీ నాకు జాతకం లేదు, అలాంటప్పుడు దానికి ఒక సిస్టమ్ ఉంది. ఎలాగా మీకు ఏ నక్షత్రాల్లో వ్యాపారం బాగా సాగుతుంది, ఏ నక్షత్రాల్లో సాగట్లేదు చూసుకొని ఆ నక్షత్ర ఆధిపతికి సంబంధించిన వ్యాపారాలు చేయాలంటే రవి నక్షత్రాల్లో అయితే గవర్నమెంట్ మెడికల్, చంద్ర నక్షత్రాల్లో అయితే ఫుడ్ రిలేటెడ్, కుజ నక్షత్రాల్లో అయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం, అట్లాంటిది ఏదైనా టెక్నికల్ రిలేటెడ్, అగ్ని సంబంధించిన, సోలార్ రిలేటెడ్ సంబంధించిన, అదేవిధంగా బుధ నక్షత్రాల్లో అయితే మీడియేటింగ్ చేయడము, గురు నక్షత్రాల్లో అయితే టీచింగ్ రిలేటెడ్, శని యొక్క నక్షత్రాల్లో అయితే ప్రత్యేకంగా మీకు ఐరన్ ఆయిల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు, రాహు నక్షత్రాల్లో అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, కేతు నక్షత్రాల్లో అయితే ఏదైనా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్, పెస్టిసైడ్స్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేయడం అనేది చూసుకోవాలి. అంటే ఆ వారాలు ఆ నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయంటే మీకు తత్సంబంధించిన వాటి మూలంగా ధనయోగం ఉందని అర్థం వ్యాపారంలో. మరి అదేవిధంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, జాతకం తెలియదు, అలాంటి వారు మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అయి నమః అనే నామస్మరణ చేయడం ద్వారా ఖచ్చితంగా ఉంటుంది. మరి కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని ఉంటుంది, కానీ వారికి జాతచక్రం లేదు, ఏ గ్రహం చేసుకోవాలో అర్థం కాదు. అలాంటి వారు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఇక ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జన్మజాతకం పక్కాగా ఉంటే ఇన్వెస్ట్మెంట్స్కి ఎప్పుడు ఏది బాగుందనేటువంటిది అర్థమవుతుంది. అదర్వైజ్ నాకు తెలియదండి అన్నప్పుడు కేవలం అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మ నిన్నే నమ్ముకున్నాను అనుకుని ధైర్యంగా అడుగు వేయడం తప్పితే మరొకటి లేదు. ఎందుకంటే నమ్మకాన్ని మించినటువంటిది లేదు, అది కూడా భగవంతుడి మీద నమ్మకాన్ని. వివాహం అవ్వట్లేదండి కానీ జాతచక్రం లేదు, అప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ చేయాలి. లేదా వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, మాటి మాటికి ఏదో గొడవ, విడిపోవడాలు, గందరగోళం అవుతుంది, అలాంటప్పుడు శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ రోజు ఒక 30 నిమిషాల నుంచి 40 నిమిషాల పాటు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇప్పటివరకు నేను చెప్పినటువంటివి కొన్ని చెప్పాను, ఇంకా అనేకమైనటువంటివి ఉంటాయి. ఒక్కొక్క సమస్యని బట్టి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి ఒక దానం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి గోవుకి తినిపించడం అనేటువంటిది ఉంటుంది. కానీ ఎన్ని సమస్యలున్నా మీరు రుణ రోగ శత్రు సంబంధించినటువంటి క్లియర్ అవ్వాలంటే పిడికెడు బెల్లం గోవుకు తినిపించండి. తద్వారా మీరు అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.